Hello friends, ఈరోజు మన వీడియోలో ఒక కప్పు పెరుగుతో మంచి కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కూరగాయలు మన ఇంట్లో ఏమీ లేనప్పుడు, ఏం వండాలో తోచినప్పుడు ఈ విధంగా ఒక కప్పు పెరుగుతో ఇలా కర్రీ కనుక చేసి పెట్టుకున్నారంటే రైస్ రోటీస్తో చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటనేది మీకు వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాను అనమాట. నేను చెప్పేటట్టుగా మీరు ఈ చిన్న చిన్న టిప్స్ని కొంచెం పాటించుకుంటూ చేశారంటే చాలా బాగా వస్తుంది. సో మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగుని తీసుకోండి. ఈ పెరుగు అనేది నార్మల్గా తక్కువ పులుపు ఉండాలండి, మరి బాగా పులుపు ఉంటే కర్రీ బాగా పులుపు అయిపోతుంది కదా. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసుకోండి, ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి సరిపడే సాల్టు, ధనియా powder half spoon, garam masala powder half spoon వేసుకొని బాగా ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే పెరుగు అక్కడక్కడ విరిగిపోయేటట్టుగా ఇలా ఉంటుంది కదా, అలా లేకుండా బాగా దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా విస్కర్తో బాగా కలిపారంటే బాగా అవుతుంది. సో ఇలా కలుపుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. సో అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెక్కల్ని ఒక నాలుగైదు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని ఒక మూడింటిని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని, రెండు ఎండుమిర్చిని వేసుకొని బాగా దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా పెరుగు మిశ్రమాన్ని ఇలా కలియ పెట్టుకున్నాం కదా, వీటిని ఇప్పుడు యాడ్ చేసేయాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో వెంటనే పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇది ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇందులోకి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీరు స్టవ్ని హై ఫ్లేమ్లో కనుక పెట్టారనుకోండి, పెరుగు పెరుగు పెరుగుగా విరిగిపోయినట్టుగా అయిపోతుందన్నమాట. సో ఇది మాత్రం నోట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టుకుని ఫైవ్ మినిట్స్ పాటు ఈ పెరుగుని బాగా మనం ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇలా ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడగంటేయకుండా ఉండటానికి కోసం. సో మీరు కనుక టైం లేదని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టి దీన్ని మాత్రం మీరు ఉడికించారంటే పెరుగు అయితే విరిగిపోతుంది. ఒకవేళ విరిగిపోతే మీకు చిన్న టిప్ని చెప్పబోతున్నాను. అదేంటంటే ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని ఆ శనగపిండి మిశ్రమాన్ని బాగా కలి కలియపెట్టుకుని ఇప్పుడు ఇందులోకి వేసి బాగా కలుపుకోండి. ఇలా అయితే పెరుగు విరిగిపోయినా సరే చాలా బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఒకవేళ విరిగిపోతే ఇలా చేయండి. ఇప్పుడు ఏంటంటే మీ గ్రేవీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేయండి. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత దీనిపైన మూతను పెట్టుకుని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అని సన్నగా కట్ చేసుకుని పైన గార్లిష్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే కర్రీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తక్కువ తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది కూరగాయలు లేనప్పుడు ఒక పెరుగుతో మనం పెరుగు చారు ఇలా కాకుండా, కర్డ్ రైస్ ఇలా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు అని ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. సో ఈ వీడియో మీరు చూసాక మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా కనుక మీరు చేస్తారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అవుతారండి. రైస్ రోటీస్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. Thank you for watching friends. Bye.